నమస్తే, నేను ఇందు. ఏపీలోని కూటమి ప్రభుత్వం రేషన్కి సంబంధించిన నిత్యావసర వస్తువులని రేషన్ షాప్ల ద్వారా అయితే ఘనంగా ప్రారంభించింది. మరి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి ఏపీలోని కూటమి ప్రభుత్వం రేషన్ షాప్ల ద్వారా నిత్యావసర వస్తువులనైతే పంపిణీ చేస్తుంది. సరే, దీనికి సంబంధించి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, స్వయంగా వాళ్ళే వచ్చి ప్రజలకైతే అందిస్తున్నారు. సో అంతకుముందు చూసుకుంటే జగన్ ప్రభుత్వం అయితే ఈ సరుకులని, రేషన్ సరుకులను అయితే హోమ్ డెలివరీ చేస్తుంది. సో ఇప్పుడైతే రేషన్ షాప్ల ద్వారా అయితే ఇది అందిస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
ఒకటి ఎందు
సార్,
ఇంటింటికి సరఫరా చేస్తుంది చేసింది జగన్ ప్రభుత్వం అనే దాన్ని వ్యతిరేకిస్తాను. ఎందుకంటే ఇంటింటికి సరఫరా చేయలేదమ్మా, వీధి వీధికి సరఫరా చేసింది. ఒక వ్యాన్లు పెట్టారు.
ఓకే సార్
ఆ వ్యాన్లు కొన్ని అక్కడ తీసుకెళ్ళి ఒక వీధి చివరన నిలబడ్డాం. వీధి చివరి నుంచి కూడా ఎక్కడ మూల నుంచి ఉన్న వ్యక్తులు కూడా అక్కడికి వచ్చి సరుకులు తీసుకెళ్ళడం అనేటువంటి కార్యక్రమం చేశారు. దాంతో ఆ వ్యాన్ వచ్చే సమయానికి పనులు మానుకుని కూడా అక్కడ ఉండవలసిన పరిస్థితి. అంటే కొంతమంది ఆ బియ్యాన్ని తినడానికి ఇష్టం లేని వ్యక్తులు దాన్ని మళ్ళీ ఏడు రూపాయలకో పది రూపాయలకో పన్నెండు రూపాయలకో అక్కడే మళ్ళీ అమ్మేయడం కూడా.
వాళ్ళ ముందే.
అంటే ప్రజా పంపిణీ వ్యవస్థ, ఈ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, లోపాలు సరిచేయాలి. దాని ద్వారా రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అవుతుంది అనేటువంటిది విధానంతో కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఇలా కాదు, పూర్వం నుంచి ఉంది, నాలుగు నాలుగు నలభై సంవత్సరాల పై నుంచి ఉంది కదమ్మా ఈ రేషన్ అన్నది, మళ్ళీ రేషన్ షాపుల దగ్గరే ఈ నిత్యావసర సరుకులు కానీ బియ్యం కానీ అన్నీ సప్లై చేయాలి అనేటువంటి విధానంతో పాటు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల కాడి నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ నాలుగు గంటల కాడి నుంచి సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల వరకు, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కంటిన్యూస్గా ఆదివారాలతో వచ్చిన సహా ఆదివారాలతో సహా.
అవును, ఓకే, అవును. ఓకే, అవును.
ఎందుకంటే ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్ళి తీసుకునేలాగా. రెండోది, వాళ్ళు ఎక్కడైతే కార్డు ఉంటుందో ఆ షాప్లోనే తీసుకోక్కర్లా, ఏ షాప్లో అయినా తీసుకోవచ్చు.
ఓకే, ఆహా,
దగ్గరలో వాళ్ళకి ఏ షాప్ ఉంటే ఆ షాప్లో తీసుకోవచ్చు. అటువంటి ఏర్పాట్లు దాదాపు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒక్క రేషన్ షాపుల ద్వారా కోటి నలభై నలభై ఆరు లక్షల మంది కుటుంబాలకి ఈరోజు సక్రమంగా పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేపట్టింది. నిజంగా అభినందనీయం. గతంలో నమ్మ ఆ ఆ వ్యాన్ వచ్చే టయానికి ఏ పదకొండు పన్నెండు టైంలో వచ్చేది.
సార్,
సహజంగా ఈ రేషన్ బియ్యం తీసుకునే వాళ్ళు పేద మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు కదా, వాళ్ళు ఇతర ప్రాంతాలకు కూలి పనులకో లేకపోతే వేరే పనులకో వెళ్ళిపోతే ఆ సమయంలో ఇళ్లలో కూడా లేదనుకోండి, అంతే కదా, ఆదివారం అట్లా ఉండవు.
అవును అవును,
ఆ సమయంలో లేనప్పుడు ఏం చేయాలి, ఆ బియ్యం అంతా మిల్చుకుని అమ్ముకోవడం.
ఓకే, ఆహా,
చాలా చాలా అవకతవకలు జరిగినాయి. మొన్న కాకినాడ పోర్టు ద్వారా జరిగినటువంటి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా వెళ్ళడం, రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం, ఆ తర్వాత మా సివిల్ సప్లైస్ మినిస్టర్గా నాదెండ్ల మనోహర్ గారు కూడా చాలా గోడౌన్స్ మీద పట్టుకుని అక్కడ అక్రమంగా దా దాచినటువంటి బియ్యాన్ని పట్టుకోవడం, పేరు నాని గారి కేసు అంటమ్మా అదే కదా, గోడౌన్లో బియ్యం మిస్ అయిన కేసు.
అవును,
అంటే పేదలకు ఇచ్చేటువంటి ఈ బియ్యం అడ్డం పెట్టుకుని ఎన్ని రకాలుగా మాఫియా చేయాలో అన్ని రకాలుగా మాఫియా చేశారు. ఇందు గతంలో ఐదు సంవత్సరాలమ్మా, నేను గోదావరి జిల్లాలో కంటే నాకు బాగా తెలుసు, ఈ రేషన్ బియ్యం వచ్చిన ఆ సమయంలో ప్రత్యేకించి ఒక ముఠా ఉంటుంది.
ఓకే సార్,
వీళ్ళ దగ్గర ఎనిమిది రూపాయలకో ఏడు రూపాయలకో పది రూపాయలకో ఆ బియ్యం అంతా కలెక్ట్ చేసుకోవడం, వాటిల్ని రాత్రి మాటలు లారీలతో లారీ లారీలు సప్లై గోదావరి చుట్టుపక్కల గోదావరి జిల్లాల చుట్టుపక్కల అన్నింటి కాకినాడ పోర్టుకి నైట్ నైట్ లారీలు వెళ్ళిపోయాయి.
ఓకే
ఆ లారీల్ని పోలీసులు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ విజిలెన్స్ యంత్రాంగం కానీ ఎవ్వరూ ఆపరు.
సార్
అంత పకడ్బందీగా ఆ రేషన్ మాఫియా ఏం చేస్తుందంటే కింద వ్యక్తుల నుంచి పై వ్యక్తుల వరకు నెలవారీ ఏం ఇవ్వాలో అన్ని చేతులు మారిపోయాయి ఆ పోర్ట్ ఆఫీసర్ దాకా. ఈ ఈ బియ్యం అంతా అక్కడికి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి అంటే పెద్ద ఒక ఒక మాఫియా సామ్రాజ్యం ఏర్పడిపోయింది అక్కడ. కాకినాడ కేంద్రంగా జరిగింది ఇదంతా. అక్కడి నుంచి షిప్పుల్లో అప్లోడ్ చేసి మళ్ళీనేమో ఏమంటారు ఆఫ్రికన్ కంట్రీస్కి వాటికి సప్లై చేయడం. అసలు ఈ వ్యవస్థ పెట్టింది ఎందుకు? ఎప్పుడో ఎన్టీ రామారావు గారు పేదలకి కడుపు నిండా అన్నం తినాలి, మంచి బియ్యం తినాలి, వాళ్ళకి ఆకలితో ఉండకూడదని ఆ రోజుల్లో ఎనభై మూడు ఆ ప్రాంతంలో కిలో రెండు రూపాయల బియ్యం పెట్టారు. నాలుగు దశాబ్దాల క్రితం కిలో రెండు రూపాయలు, నాలుగు దశాబ్దాల తర్వాత ఇప్పుడు కిలో రూపాయికి లేకపోతే ఉచితంగా ఇస్తున్నాం.
అవును అవును.
ఎందుకు ఇస్తున్నామంటే ఎవ్వరూ కూడా ఈ సమాజంలో ఆకలితో అలమటించకూడదు, ఖచ్చితంగా ముందు తిండి తినాలి కదా, తిండి గింజలు ఉండాలి, ఆ తర్వాత మిగతా నిత్యావసర సరుకులు వచ్చేలా.
అవును అవును.
అంటే దీన్ని ఏం చేసింది గత ప్రభుత్వంలో, మేము అక్కడికి ఇంటింటికే సప్లై చేస్తున్నామని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఈ వ్యాన్లు కొనడం, దాంట్లో కూడా మాఫియా.
ఓకే.
తర్వాత ఏమైంది, రేషన్ సంచులు అని చెప్పేసి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అప్పట్లో, పేరున మన కొడాలి నాని గారు మినిస్టర్గా ఉన్నప్పుడు.
సార్
ఆ ఏడు వందల కోట్లు ఏమైపోయినాయో తెలియదు.
ఓకే.
ఈ విధంగా ప్రజాధనాన్ని చాలా దారుణంగా దుర్వినియోగం చేశారు. దాన్ని అంటే ఈ ఈ సిస్టమ్ తీసుకురావడం వలన వాళ్ళకి సక్రమంగా వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో ప్రజలు తీసుకునే అవకాశం, ప్రభుత్వానికి కూడా దాదాపు మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు మిగులుతుంది.
ఓకే.
లాస్ కాకపోగా మిగులుతుంది. ఏ అయితే వ్యాన్లు కొనుక్కున్నారో వాళ్ళకి వాళ్ళకి ఆ వ్యాన్లు వాళ్ళకే ఇచ్చేసేలాగా, ఆ వ్యాన్ ఆ వ్యాన్ల ద్వారా వేరే వాళ్ళ మిగతా వ్యాపారం ఏదైనా చేసుకోవచ్చు. అంటే ఎవరికీ నష్టం జరగకుండా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉన్నటువంటి అవకతవకలన్నీ పోయేలాగా, సక్రమంగా ఉండేలాగా, సక్రమంగా సరఫరా చేసేలాగా, అదేవిధంగాను ఈ చౌక డిపోల దగ్గర కూడా ఒక నిఘా వ్యవస్థ, ఒక సీసీ కెమెరాస్ పెట్టి అక్కడ జవాబుదారితనం ఉండేలాగా అక్కడ ఆ ఏర్పాట్లన్నీ చేసి, అంటే ఎక్కడా కూడా మన రేషన్ షాపుల్లో కూడా డీలర్స్ ఎటువంటి అవకతవకలు చేయకుండా అన్ని పకడ్బందీగా చాలా ప్లాన్డ్గా కార్యక్రమం చేశారు.
ఓకే.
అంటే
సరే, ఇప్పుడు మనం చూసుకుంటే జగన్ ప్రభుత్వం పేదల ప్రజలని టార్గెట్ చేస్తూ కూడా కుంభకోణం చేస్తుందని చెప్పొచ్చు. అంతకుముందు చూసుకుంటే లిక్కర్ స్కామ్ ద్వారా పేదల పేదల ఆరోగ్యం దెబ్బతినిందని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు పేదల పొట్టలను కూడా కొడుతూ రేషన్ బియ్యం పంపిణీ కూడా అక్రమాలు పాల్పడిందని చెప్పొచ్చు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ రోజు కూడా వాళ్ళ పేపర్లో పేదలకు దూరం చేసేసింది అన్నట్టుగా కూటమి ప్రభుత్వం మీద విషయం చెబుతూనే ఉన్నారు.
సార్? ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళ వాళ్ళ హయా వాళ్ళ ఉద్దేశంలో ఆ విధంగా ఒక వీధి చివరిని వ్యాన్లు పెట్టుకుని లేకపోతే అవన్నీ ఏమో రేషన్ మాఫియా చేసేసి ఈ విధంగా దోపిడీ చేస్తే కరెక్ట్ తప్ప ఈ విధంగా సక్రమంగా ఇప్పిస్తే మాత్రం కరెక్ట్ కాదన్నమాట.
ఉమ్, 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 ఉమ్.
అంటే వాళ్ళ మనస్తత్వం అదేనమ్మా.
సార్.
మాట్లాడితే మేము వాళ్ళ ఎన్నికలకు ముందు కూడా ఏం చెప్పారమ్మా, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో పేదలాగా పేదలకి ప్రతినిధిలాగా అతను మాట్లాడే వ్యక్తి.
ఉమ్, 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 ఉమ్.
అతనికి ఏం తెలుసు పేదల గురించి?
అవును.
ఇప్పుడు భారతదేశంలోనే అప్పట్లో ధనిక ముఖ్యమంత్రి, అప్పట్లో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు పక్కన పెట్టండి, ధనిక ముఖ్యమంత్రి, కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి దాదాపు నలభై మూడు వేల కోట్లు సీజ్ చేసింది గవర్నమెంట్ అని చేసింది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికే కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తి అతనికి పేదల గురించి పేదల కష్టాల గురించి అతనికి ఏం తెలుస్తాయి?
ఉమ్, ఉమ్.
అంటే కేవలం మాటలే తప్ప. నేను అడిగిందా చెప్పాను, రేషన్ సంచుల గురించి ఏడు వందల కోట్ల రూపాయలు జీవో రిలీజ్ చేశారు అప్పుడు, అది ఏమైపోయినాయి తెలీదు.
సార్. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వాటికి గత ఐదు సంవత్సరాల్లో మేము మాట్లాడడం ఎన్నిసార్లు అడిగాం, ఆ జీవో రిలీజ్ చేశారు, ఏడు వందల కోట్ల రూపాయల సంచులు అన్నారు, తీసుకెళ్ళి మళ్ళీ ఇంటింటికే బియ్యం అని చెప్పేసి వ్యాన్లు కొన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
మరి సంచులు ఏమైనాయి?
ఉమ్, ఉమ్,
సంచులు రిలీజ్ చేసిన ఏడు వందల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి?
ఉమ్,
ఎవరి బొక్కసాలో నిండిపోయినాయి అని మా అడిగితే దానికి ఎవరో సమాధానం చెప్పేవారు కాకుండా పైగా ఏం చెప్తారు, పేదలకి మేము ఏదో దగ్గరుండి పెడుతుంటే వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు అనే మాట.
ఉమ్, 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 ఉమ్,
కోట్లాది రూపాయలు రేషన్ మరి మాఫియా గురించి అడుగుతుంటే మరి దానికి సమాధానం చెప్పరే.
ఉమ్,
నిజంగా ఈస్ట్ గోదావరిలో జరిగిన, అంటే ఈస్ట్ గోదావరి అంటే ఏమవుతుందంటే అమ్మా, రేషన్ షాప్లో మన రైస్ మిల్ ఎక్కువ,
ఉమ్. ఓకే. ఆ.
ఈస్ట్ గోదావరిలో రైస్ మిల్ ఎక్కువ.
ఉమ్,
ఆ ప్రాంతంలో ఆ జిల్లాలో ఆ జిల్లాకు సంబంధించి ఒక ఆయనకి మినిస్ట్రీ ఇచ్చి వారి తండ్రికి ఏమో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఇచ్చింది గవర్నమెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్. ఓకే.
ఆ తండ్రి కూడా ఏంటంటే రై రైస్ షాపులకి ఒక రైస్ కాదు మన ఏమంటారు rice mills rice mills king అంటారు అతన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
అతనికేమో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ చేసింది, కొడుకు మినిస్టర్.
ఉమ్, ఉమ్,
ఇక దోపిడీకి అడ్డు ఉండదన్నమాట. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ఏకమైపోయి కొన్ని వేల కోట్లు దందా చేశారు.
ఉమ్,
వాళ్ళు ఎవరన్నా మాట్లాడలేని పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరన్నా పొరపాటున ఈ రేషన్కి సంబంధించినటువంటి లారీలు ఏమైనా ఫోటోలు తీసినా సోషల్ మీడియాలో పెట్టినా వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి ఇన్ని రకాలుగా హింసించాలంటే అన్ని రకాలుగా హింసించారు.
ఉమ్, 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 ఉమ్.
ఒకటి కాదమ్మా, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ఏంటంటే ఇసుక గురించి ఎవరో ఒక దళిత వ్యక్తి ఆ రోజు మాట్లాడాడని చెప్పేసి వెళ్ళి శిరోమణనం చేశారు.
సార్. ఉమ్, ఉమ్, ఉమ్.
గుండెకి ఏం చేశారు అతను దళిత వ్యక్తి, దళితుల గురించి ఇలా మాట్లాడతారు.
అవును, అవును, అవును.
ఏంటంటే ఏదైనా ఒక అద్భుతమైనటువంటి ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక సరైనటువంటి మార్పులు తీసుకురావాలి.
సార్. ఉమ్, ఉమ్,
ఎక్కడా కూడా మాఫియా కన్ లేనటువంటి పరిస్థితుల్లో మ్యాక్సిమం ఒక మంచి బియ్యాన్ని వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకునేటువంటి పరిస్థితి లేకుండా ఇవ్వాలి అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం చేసుకుంటూ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
పైగా దీంట్లో అరవై అరవై సంవత్సరాల వయసు పైబడినటువంటి వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, కొంతమంది ఆ షాపులకు వెళ్ళి తెచ్చుకోలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, అవును.
వాళ్ళకి ప్రత్యేకంగా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చేటువంటి కార్యక్రమం దాదాపు ఇంచుమించు పదిహేనున్నర లక్షల మందిని గుర్తించింది వాళ్ళని.
హోమ్ డెలివరీలా పెట్టారు. ఓకే. ఆ.
అలా వికలాంగులు కావచ్చు, లేకపోతే ఇటువంటి వృద్ధులు కావచ్చు, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇంటికెళ్ళి పట్టుకెళ్ళి ఇచ్చేటువంటి కార్యక్రమం.
ఉమ్,
ఇంక ఎక్కడుందో లోటు?
హ్మ్. అవును. అవును.
ఎక్కడన్నా మీకు ఏమన్నా ఉంటే ఈ రేషన్ షాప్ డీలర్లు ఏమన్నా అక్రమాలు చేద్దామంటే వాళ్ళ మీద నిఘా వ్యవస్థ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ సరైనటువంటి జవాబుదారీని ఉండేలాగా, ఎంత వచ్చింది సరుకు అన్నీ కూడా అక్కడ పట్టిక మీద రాసేలాగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని ఇస్తుంటే మీకు వచ్చిన బాధ ఏంటి?
హ్మ్. హ్మ్. అవును.
అంటే దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారంటే పేదలను వ్యతిరేకించినట్టు, మా కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించినట్టు కాదు.
హ్మ్. అవును. అవును.
పేదలకు వ్యతిరేకంగా ఇప్పటికే పేదల కడుపు నిండా ఆహారం తీసుకోవడం మీకు ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్. సార్ మీరన్నట్టు అంతకుముందు చూసుకుంటే గనక క్లియర్‌గా అక్రమాలైతే జరి జరిగాయి.
ప్రతి నెల
సో, ఇప్పుడు వాళ్ళు పాపం కూటమి ప్రభుత్వం వాళ్ళు పేదలకు అండగా ఆహ్, రేషన్ బియ్యం ద్వారా ఎక్కు ఏ ఏ వన్ క్వాలిటీనైతే అందిస్తుంది.
ఎస్ అందిస్తుంది.
సో, ఇది అంటే జీర్ణించుకోలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పొచ్చంటారా?
అంతే ఖచ్చితంగా రాజకీయాల్లో ఏంటమ్మా, ఏదో ఒక మంచి వ్యవస్థ వచ్చినప్పుడు గతంలో వాళ్ళ పెన్షన్స్లో కూడా మేము వచ్చిన వెంటనే ఎలా పెంచుతాం ఎలా పెంచుతాం మాయమాటలు చెప్పి గత ఐదు సంవత్సరాలు ఏం చేశారో మనం చూసాం.
సార్. హ్మ్. హ్మ్. అవును.
కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇస్తానంది, బా పాత బకాయిలతో సహా కల్పించింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే చంద్రబాబు గారు ఏమన్నారైనా దేవుడు తెలిస్తే ఇంకా దాన్ని పెంచే అవకాశం కూడా నేను చూస్తాననే మాట్లాడుతున్నారు తప్ప ఉన్న పెన్షన్లు ఏమో తీసేస్తాను అనలేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద కూడా దుర్మార్గంగా పెన్షన్ల విషయంలో కూడా ఈ పెన్షన్లు కట్ చేసేస్తున్నారా చేసేస్తున్నారు చేసేస్తున్నారని దాని మీద కూడా దుష్ప్రసారం చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
నేను ఏదైనా అమ్మా ఏదైనా ఒక వ్యవస్థలో ఉన్న లోపాలను సరిచేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
సార్. అవును.
అందులోనే అందరికీ సక్రమంగా అందే విధంగా ఎక్కడా కూడా అవినీతి జరగకుండా అందరూ జవాబుదారీతనంగా ఉండేలాగా కార్యక్రమం చేసింది.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఒకటో తారీఖునే దాదాపు పద్దెనిమిది లక్షల మంది కుటుంబాలు ఆల్రెడీ తీసుకున్నారు ఆల్రెడీ తీసుకున్నారు ఒక్కరోజున ఒక్కరోజునే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇస్తున్నారు అక్కడ.
సార్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా పద్నాలుగు రోజులు హ్యాపీగా ప్రతిరోజు వాళ్ళకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాత్రి ఎనిమిది గంటల వరకు టైం ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పని చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత సక్రమంగా వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే. హ్మ్.
తెచ్చుకోవడానికి ఇబ్బందులు ఉన్నటువంటి వ్యక్తులకి పట్టుకొచ్చి ఇంటి దగ్గరే ఇస్తున్నారు.
హ్మ్. అవును.
ఇంకేంటి నొప్పి?
అవును. అవును.
అంటే ఇటువంటి లోపాలు లేకుండా ఎటువంటి మాఫియా లేకుండా చేస్తున్నందుకు హర్షించదగ్గపోగా ఇటువంటి నిందలు వేయడం అంటే ఇంకా వాళ్ళని ప్రజలే ఆల్రెడీ ఎక్కడ కూర్చోబెట్టారు కూర్చోబెట్టారు, ఇంకా వాళ్ళే చిచ్చి అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. ఓకే సార్. నమస్తే.